హంసలా మారిన కాకి క‌థ. అనగనగా అడవిలో ఒక నది ఉండేది. ఆ నదిలో హంసలు హాయిగా విహరిస్తూ ఉండేవి. ఆ నది ఒడ్డునే ఉన్న ఒక చెట్టు మీద కాకులు జీవిస్తూ ఉండేవి. కాకులన్నీ ఆహారపు వేటలో ఎగురుకుంటూ వెళ్ళిపోతే ఒక కాకి మాత్రం అక్కడే కూర్చుని ఎప్పుడూ హంసలను చూసి కుళ్ళుకునేది. వాటి అందమైన రూపాన్ని, తెల్ల తెల్లటి రెక్కలను చూసి అసూయపడేది.
ఆ హంసలు పాలనురగలా తెల్లగా హొయలు పోతున్నాయి. నేను చూడు, నల్లగా మసిబొగ్గులా అందవికారంగా ఉన్నాను. చిచి, నా కర్మ ఇలా ఉంది
అనుకుంటూ తరచూ బాధపడుతూ ఉండేది. ఓనాడు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన కలిగింది. హంసలలాగానే తను నీళ్లలో ఉంటూ హాయిగా కలుపు మొక్కలు తింటూ నదిలో ఈత కొడుతూ ఉంటే జీవితం చాలా అందంగా ఆనందంగా మారిపోతుంది కదా అని కలలు కంది ఆ పిచ్చి కాకి. ఆలోచన వచ్చిందే తడవుగా అప్పటి నుంచి రకరకాల ప్రయత్నాలు చేయడం మొదలెట్టింది ఆ కాకి. తెల్లటి రంగులో మునిగి లేచింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్లలో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసింది. ఆ కాకి అవస్థను చూసి ఒక హంస ఎలా అడిగింది,
మిత్రమా, నిన్నెప్పుడూ చూసినట్లేదే.
అవునవును, నేను వేరే కొలనులోంచి ఈ నదికి వచ్చాను. అక్కడ అందరూ నన్ను చూసి, ఈ హంస చూడండి ఎంత అందంగా ఉందో అని నా గురించే మాట్లాడుకునేవారు
అంటూ కాకి బడైపోయింది. కాని కాకికి ఈతరాదు కదా, అంతసేపు నీటిపై నిలబడలేక మధ్య మధ్యలో పల్టీలు కొట్టి అవస్థలు పడేది. అలవాటులేని కాకికి మొక్కలు తింటే అవి పడక తినలేక చిక్కి సలీమైపోయింది. అయినా పాపం హంసలా మారి తనేంటో నిరూపించుకోవాలని చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది ఆ మొండికాకి. కాని హంసలా అందంగా తయారవడం కాదు కదా, ఉన్న బలం కూడా కోల్పోయింది. మరింత అందవిహీనంగా తయారైంది. కాకి రూపాన్ని చూసి హంసలు హేళన చేయడం ప్రారంభించాయి. కాకికి నిజం తెలిసి వచ్చింది.
నేను ఒక వృధా ప్రయత్నం చేశాను. ఏదో పొందాలనే ప్రయత్నంలో ఉన్న రూపాన్ని, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను. ఇక ఇది లాభం లేదు. అలవాట్లు మార్చినంత మాత్రాన నేను హంస కాలేను. నా రూపంలో నేను ఆనందం వెతుక్కోకపోవడం నేను చేసిన పెద్ద తప్పు.
కాకి వాస్తవం గ్రహించి నదిలో రెండు మునకలు మునిగి తన పాత రూపంలోకి మారి తిరిగి ఎగురుకుంటూ చెట్టుపైకి చేరుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇతరులను చూసి అసూయ పడితే కష్టాలు తప్పవు.
నక్క విపరీత ఆలోచన.
ఒక అడవిలో పులి, నక్క చాలా కలిసిమెలిసి ఉండేవి. ముందుగా అడవిలో నక్క సంచరించి మేతకు వచ్చిన జంతువుల జాడలను కనుగొనేది. ఆ సమాచారం నక్క పులికి అందివగానే అది వాటిపై దాడి చేసి చంపేసేది. అలా చంపగా వచ్చిన ఆహారాన్ని ఓ పెద్ద చెట్టు క్రిందనున్న తమ స్థావరానికి తెచ్చుకుని రెండూ సమంగా పంచుకుని తినేవి.
ఇలా రోజులు గడుస్తుండగా ఓసారి నక్కకు దుష్టబుద్ధి పుట్టింది.
నేను కొండలు గుట్టలు తిరిగి చాలా కష్టపడి జంతువుల సంచారం పసిగట్టి చెప్తే ఆ బద్దకపు పులి అవలీలగా వాటిని చంపి సగం వాటా కొట్టేస్తోంది. కానీ వాస్తవంగా దక్కాల్సింది నాకు రెండు భాగాలు, దానికి ఒక భాగం. ఈ విషయం పులితోనే మాట్లాడదామా అంటే అది నా మాట పూర్తవకముందే కోపంతో నన్ను చంపినా చంపగలదు. ఈ సమస్య సామరస్యంగా పరిష్కారం కావాలంటే ఎలా
అని తీవ్రంగా నక్క ఆలోచించసాగింది. ఉన్న ఫళంగా నక్కకి ఒక ఆలోచన తట్టింది. తన మరో మిత్రుడైన కప్ప దగ్గరకు వెళ్ళింది. తను పులి పంచుకుంటున్న ఆహార భాగాల గురించి ఏకరువు పెట్టి బాధపడింది. తన సాయాన్ని అర్థించింది. దీనివల్ల ఎలాంటి అనర్థం జరుగుతుందోనని భయంగా ఉన్నా మిత్రుడు అడగడంతో కప్ప అయిష్టంగానే సరే అని ఒప్పుకుంది. కప్పకు ప్లాన్ మొత్తం వివరించింది నక్క. ఎప్పటిలాగే ఆ రోజు కూడా పులి నక్కలు ఆహారాన్ని చెట్టు క్రిందనున్న స్థావరానికి తెచ్చుకుని వాటాలు పంచుకోవడం మొదలుపెట్టాయి. ఇంతలో ఏవేవో కారణాలు చెప్పి తనకు రెండు భాగాలు రావాలని పట్టుబట్టింది నక్క. దానికి ససేమిరా అంది పులి. రెండింటి మధ్య మాట మాట పెరిగింది.
మనలో మనకి తగవెందుకు? నాకు రెండు భాగాలు రావడం న్యాయమో కాదో వృక్షదేవతను అడుగుదాం. వృక్షదేవత, మా తగాద నువ్వే తీర్చాలి. అందుకు నువ్వే తగిన దానివి. ఎవరికెంత రావాలో సెలవియ్యి.
అంది నక్క చెట్టు తొర్రలో నుండి.
పులికి ఒక భాగము, నక్కకు రెండు భాగములు చెందుట సమంజసం
అని వినిపించింది. అప్పుడు ఆ పులి కోపంతో
దేవతారూపమో మరొకటో ఇప్పుడు బయటపడుతుంది
అంటూ ఎండుగడ్డి తెచ్చి చెట్టు తొర్రలో వేసి నిప్పంటించింది. అగ్నిజ్వాలలు వ్యాపించేసరికి కప్ప సగం ఒళ్ళు కాలి బెకబెకమంటూ బాధగా అరుస్తూ బయటికి వచ్చి
మీరిద్దరు సమాన భాగాలు చేసుకోవడమే న్యాయం
అని చెప్పి జిత్తుల మారి నక్కకు సహాయం చేయడానికి వచ్చినందుకు తనను తాను నిందించుకుని అక్కడి నుండి పరుగు తీసింది. అందుకే అంటారు, కుటిల బుద్ధికి తానే కాక తనవారు కూడా బలవుతారు అని.
కోతి చేష్టలు నీతి కథ.
అనగనగా ఒక అడవి. ఆ అడవిలోకి కోతుల గుంపొకటి ఎక్కడి నుండో వచ్చింది. అవి అక్కడ చెట్టపై కొద్దిసేపు ఆడుకుని మళ్ళీ మరొక చోటికి సాగిపోయాయి. ఆ కోతుల గుంపులోంచి కోతి ఒకటి తప్పిపోయి తన వారి కోసం వెతుకుతూ ఉంది. అది అలా అక్కడా ఇక్కడా గాలిస్తుండగా దానికి చెట్టు దగ్గర పడి ఉన్న గొడ్డలి ఒకటి కనిపించింది. అది కట్టెలు కొట్టేవాడి భోజన విరామ సమయంలో వదిలి వెళ్ళిన గొడ్డలి. వెళ్ళి దానిని చేతిలోకి తీసుకొని,
హాయ్, భలే భలే, దీంతో చెట్టు నరకడం చాలా సార్లు చూశాను. నేను దీంతో ఒక చెట్టుని పడగొడతాను
అనుకుంది. గొడ్డలిని తీసుకుని ఆ కోతి అమాంతం ఒక్కసారిగా చెట్టు మీదకి గెంతింది. ఆ తర్వాత సరదాగా చెట్టు కొమ్మను నరుకుతూ ఉంది. అటుగా వెళుతున్న ఏనుగు తను కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్న కోతిని చూసింది.
కోతిమిత్రమా, నీవు కూర్చున్న కొమ్మనే నరుక్కుంటున్నావు, కింద పడిపోతావు, నరకొద్దు
అని హెచ్చరించింది.
నీ బోడి సలహా నాకేం అవసరం లేదు, పో
అని తలతిక్కగా మాట్లాడి మళ్ళీ చెట్టు కొట్టడం ప్రారంభించింది కోతి. అయినా అమాయకపు కోతి అపాయంలో పడబోతుండడంతో ఏనుగు చాలా రకాలుగా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. దాంతో ఆగ్రహించిన ఆ కోతి
నేను నా బలాన్ని ప్రదర్శిస్తున్నందుకు నీకు అసూయ.
అని తన దగ్గర చెట్టు కొమ్మకు వేలాడుతున్న పండును కోసి ఏనుగుకేసి కొట్టింది. పండు బలంగా తగలడంతో ఏనుగు మొహం పచ్చడయ్యింది. అప్పుడు అర్థమయ్యింది ఆ ఏనుక్కు, ఆ కోతిది అమాయకత్వం కాదు, మూర్ఖత్వం అని. ఇక చేసేది లేక ఏనుగు అక్కడి నుండి వేగంగా పరుగు తీస్తుంది. ఆ తరువాత కొమ్మను పూర్తిగా నరకడంతో అది విరిగి కోతి కింద పడింది. అందుకే అంటారు మూర్ఖులతో వాదనకు దిగకూడదు అని.
మూడు ఆవుల కథ.
అనగనగా ఒక ఊళ్ళో మూడు ఆవులు కలిసిమెలిసి జీవిస్తూ ఉండేవి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ మూడు కలిసే వెళ్ళేవి. దగ్గర్లో ఉన్న అడవికి మేతకు వెళ్ళినా కలిసే మేతకు వెళుతూ ఉండేవి. ఒకరోజు అడవికి ఆ మూడు ఆవులు ఎప్పట్లా మేతకు వెళ్ళాయి. వాటిల్లో అవి కబుర్లు చెప్పుకుంటూ గడ్డి తింటున్నాయి. ఇంతలో ఓ సింహం గాండ్రిస్తూ అక్కడికి వచ్చింది. దూరంగా మేత మేస్తున్న ఆవులను చూడగానే దానికి నోరు ఊరింది.
ఆహా, ఈరోజు నాకు మంచి విందు భోజనం దొరికింది. ఈ ఆవులు చాలా పుష్టిగా ఉన్నాయి. వీటిని చంపి నా ఆకలి తీర్చుకుంటాను
అని సింహం ఆశగా అనుకుంది. ఆ సింహాన్ని గడ్డి మేస్తున్న ఆవులు చూశాయి. వెంటనే అందులో ఒక ఆవు భయపడుతూ ఇలా అంది.
అమ్మో, సింహం గాండ్రిస్తోంది, ఇప్పుడు ఏం చేయడం?
అందులో ఒక ఆవు ఏమాత్రం భయపడకుండా ఇలా అంది.
మిత్రులారా, మీరు భయపడవద్దు. మనందరం ఐక్యమత్యంగా ఉంటే ఈ అడవిలో ఏ జంతువులు మనల్ని ఏమీ చేయలేవు. నేను చెప్పినట్లు చెయ్యండి. ఆ సింహం మన దగ్గరకు రాగానే మన ముగ్గురం కలిసి మన వాడి కొమ్ములతో దాని మీదకు దూకుదాం, దానిని తరిమి కొడదాం
అని చెప్పింది ఆ మూడో ఆవు.
నీ ఆలోచన బాగుంది, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాం.
అనగానే అన్నీ ఒకే నిర్ణయానికి వచ్చాయి. అంతే, సింహం తమ మీద దూకే లోపునే మూడు ఆవులు కలిసి సింహం మీదకి దూకాయి. తమ వాడి కొమ్ములతో సింహాన్ని పొడిచాయి. సింహానికి ఎదురుదాడి చేసే అవకాశం ఇవ్వకుండా ఆవులు దాడికి దిగాయి. సింహం వాటి దాడికి ఎదురు నిలవలేక భయపడి పారిపోయింది. ఆ విధంగా ఆవులు తమ ప్రాణం కాపాడుకున్నాయి. అయితే సింహం వాటిని విడిచిపెట్టలేదు. శారీరక బలంతో సాధించలేనిది బుద్ధి బలంతో సాధించవచ్చు అని దానికి తెలుసు. అందుకే తన మిత్రుడైన నక్కను కలిసి జరిగిందంతా చెప్పి ఐకమత్యంగా ఉన్న ఆ మూడు ఆవులను విడదీసే బాధ్యత నక్కకు అప్పగించింది. వెంటనే నక్క విడివిడిగా ఉన్నప్పుడు ఒక్కో ఆవుని కలిసి మిగిలిన వాటిపై ఒక్కో రకంగా చాడీలు చెప్పసాగింది.
ఆ రోజు మీరంతా కలిసి ఆ సింహంతో పోట్లాడినప్పుడు నేను పొదలు చాటు నిలబడి చూస్తూనే ఉన్నాను. నీ కొమ్ముల వాడుతనం ఉంది. అబ్బో, నిజంగా సింహం పంజా కూడా నీ కొమ్ముల వాడుతనం ముందు ఎందుకు పనికిరాదు. నువ్వు లేకపోతే మిగిలిన ఆవుల పని పట్టిదే ఆ సింహం. నేను నీ బలానికి నీ ధైర్యానికి తల వంచి నమస్కరిస్తున్నాను. అంతా బాగానే ఉంది, కానీ నువ్వే కదా మిగిలిన మూడు ఆవులకు ఏదైనా ఆపద వస్తే రక్షిస్తోంది. అంటే నువ్వు నిజానికి మీ జట్టుకు నాయకుల్లాంటి వాడివి. కాబట్టి మిగతావి నీకు మేత తెచ్చిపెట్టాలి. అంతేకాదు, నువ్వు ఏ పని చెప్పినా అవి చెయ్యాలి. కానీ అది ఇక్కడ జరగడం లేదే. అదే నాకు చాలా బాధగా ఉంది.
అంటూ మొదటి ఆవుతో చెప్పింది. నక్క మాటలకు ఆవు ఆలోచనలో పడింది. ఇలా ప్రతి ఆవు దగ్గరకు వెళ్ళిన జిత్తులమారి నక్క అదే విషయం అందరికీ చెప్పింది. దాంతో మూడు ఆవులు మిగతా వాటికన్నా తామే గొప్ప అని అనుకోవడం మొదలుపెట్టాయి. అలా అనుకొని ఊరుకోకుండా దేనికది మిగతా ఆవుల మీద అజమాయిషీ చేయడం మొదలుపెట్టాయి. దాంతో వాటి మధ్య గొడవ మొదలయ్యింది. ఆ గొడవ పెరిగి పెరిగి పెద్దదయ్యింది. వాటి మధ్య ఉన్న ఐకమత్యం దెబ్బతింది. ఇది వరకులా అవి కలిసిమెలిసి ఉండడం లేదు, కలిసి మేతకు వెళ్లడం లేదు. ఎవరికి వారుగా విడిపోయి వేరు వేరు ప్రాంతాలలో మేత మేయసాగాయి. వాటి మధ్య ఇదివరకు ఉన్న ఐక్యత ఇప్పుడు లేదు. తను అనుకున్నది జరిగినందుకు సింహం ఆనందించింది. వాటిని అంత త్వరగా విడగొట్టినందుకు నక్కను అభినందించింది. ఇంకేముంది, అదును చూసుకుని ఒక్కొక్క ఆవు మీదకు లంఘించి వాటిని మట్టు పెట్టింది సింహం. అలా వాటి అనైక్యత వాటి వినాశనానికి దారితీసింది. అందుకే మన పెద్దవారు చెప్పేది ఐకమత్యమే మహాబలం అని. లేదంటే మనకు ఎదురయ్యే ఆపదలకు తల వంచాల్సి వస్తుంది.